Hi hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బెంగన్ భరత్ చేసుకుందాం. బెంగన్ భరత్కి ఇట్లాంటి ఒక పెద్ద వంకాయని తీసుకోవాలి. ఇట్లాంటి ఒక పెద్ద వంకాయని తీసుకొని మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసేసేయాలి. ఇలా మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుందాం. ఇట్లాంటి ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ పెట్టుకుంటే బాగుంటుంది. డైరెక్ట్ గ్యాస్ పైన కన్నా కూడా డైరెక్ట్గా మనం ఇలా దీన్ని కాల్చుకోవాలి. ఇప్పుడు కాల్చుకుందాం. కాలటానికి కొంచెం టైం పడుతుంది. ఇలా డైరెక్ట్గా ఆయిల్ అప్లై చేసుకున్నాక మనం ఇట్లాంటిది ఒక స్టాండ్ చూసుకోండి. స్టాండ్ చూసుకొని స్టాండ్ పైన పెట్టుకోండి. చూడండి, మనకి కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా మనం కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్ పెట్టద్దు. హై ఫ్లేమ్ పెడితే ఏంటంటే లోపల వంకాయ అనేది కాలదు, పైన తోలు వరకు కాలిపోతుంది. కాబట్టి ఏంటంటే లో ఫ్లేమ్ పెట్టుకొని, లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని లో టు మీడియం కాల్చుకోండి. మనకి వంకాయ పూర్తిగా కాలిపోయింది. ఈ కాలిపోయిన వంకాయని మనం ఒక గిన్నెలోకి తీసుకొని దీని మీద చన్నీళ్ళు వాటర్ పోసుకోవాలి. దీని మీద లైట్గా ఇలా వాటర్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఈ పొట్టంతా ఈజీగా ఊడిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. మనకి ఈ వంకాయ చల్లారేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. నెక్స్ట్ ప్రాసెస్కి వచ్చేసి కారానికి సరిపడా పచ్చిమిర్చి. నేను ఇవేమి ఆయిల్ అది వేయించలేదు, డైరెక్ట్ పచ్చిమిర్చి. మనకి దాంట్లో కారానికి సరిపడా కొంచెం వెల్లుల్లిపాయి, జీలకర్ర, జస్ట్ హాఫ్ స్పూనేనండి. టేస్ట్కి సరిపడా ఉప్పు ఇక్కడే వేసేస్తున్నాను. ఎవరికి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఇది మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పట్టుకోకండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ పట్టద్దు, బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలో వాటర్ తీసేసాను నేను. మనం ఆల్రెడీ చన్నీళ్ళు వేసుకున్నాం కదా, ఆ వాటర్ తీసేసి ఈ పై పొట్టును చూసారా, ఈ పై పొట్టు మనం ఒలుచుకోవాలి పూర్తిగా. ఇలా మనకి చక్కగా వచ్చేస్తుంది పై పొట్టు మొత్తం కూడా. ఇలా మనం వంకాయ మొత్తం కూడా పై పొట్టు ఒలిచేసుకుందాం. మనకి పూర్తిగా ఇలా తీసేసుకున్నాము. ఇలా తీసేసుకున్న దాన్ని ఈ తొడని తీసేసుకుందాం. ఈ తొడని తీసేసి స్పూన్ తోటి మెత్తగా మెదుపుకుందాం. ఇప్పుడు వేడిగా ఉందండి చేత్తో వెనుపుకోవడానికి, కాబట్టి మనం దీన్ని స్పూన్ తోటి వెనుపుకుందాం. స్పూన్ తోటి మెత్తగా వెనిపేసుకుంటే ఏమవుతుంది, గుజ్జులాగా వచ్చేస్తుంది మనకి. ఇలా వేడిగా ఉంది కాబట్టి స్పూన్ తోటి, లేదంటే మనం చేత్తో కూడా చేసేసుకోవచ్చు. ఇలా మెత్తగా స్పూన్తో మ్యాష్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం కాదండి దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది, ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, ఆవాలు చిటపటమన్న తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, చిటికెడు ఇంగువ, ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయని బాగా ఫ్రై చేసుకుందాము. ఈ ఉల్లిపాయ కొంచెం కచ్చా పచ్చాగా వేగాలి, మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. కచ్చా పచ్చాగా వేగితే సరిపోతుంది. కచ్చా పచ్చాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిను, వెల్లుల్లి, జీలకర్ర వేసేసి అది కూడా వేసేస్తున్నాను. మనం పచ్చిమిర్చి ముందుగా నూనెలో వేయించుకోలేదు కాబట్టి ఇక్కడ కొంచెం పచ్చిమిర్చి మగ్గించుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువ ఉంటుంది కదా, ఇట్లా మనకి ఆయిల్లో మగ్గిందనుకోండి ఆ ఘాట్ అనేది తగ్గుతుంది. దానికోసమని ఇక్కడ మనం పచ్చిమిర్చిని మగ్గించుకుంటాము. ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. చిటికెడు పసుపు, మనం ఆల్రెడీ ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఉప్పు అవసరం లేదు. ఒకవేళ మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అందుకని నేను ఇప్పుడైతే ఉప్పు వేయటం లేదు. మనకి పచ్చిమిర్చి ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ముందుగా వంకాయ గుజ్జు చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ గుజ్జుని ఇందులో వేసుకుందాం. ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, దీనికి కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఫైనల్గా మన బెంగన్ భరత్ రెడీ అయిపోయింది. రోటీలోకి, అన్నంలోకి, దేనికైనా కానీ సూపర్ టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for the watching. Thank you. Please like, share, subscribe.